సనాతన ధర్మం గురించి రకరకాల నిర్వచనాలు ఉన్నప్పటికీ మీ ద్వారా ఒక నిర్వచనం ముందుగా ఆరంభం.
మనకు సనాతన ధర్మం అనే మాట వేదం నుంచి వచ్చినటువంటిది. సనాతనం అనే మాటకి శాశ్వతము అని అర్థం. అంటే అన్ని కాలాల్లోనూ అన్ని ప్రాంతాల వారికి కూడా వర్తించే ఒకానొక ధర్మం పేరు సనాతనం. సనాతన ధర్మం, యశధర్మ సనాతన అనే వాక్యం మనకి భారతంలో, రామాయణంలో కూడా కనబడుతుంది. అంటే శాశ్వతమైనది అని అర్థం. ఈ శాశ్వతమైన ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ధర్మం అనే శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచి వచ్చింది. ధర్మం అనే మాట, సనాతనం అనే మాట కూడా వేదజనితం. కనుక వేదమైన ఏది చెప్పిందో అది సనాతన ధర్మం అనిపించుకుంటుంది. ఆ వేదంలో చెప్పినది రకరకాల స్థాయి భేదాలు బట్టి, ఏదో ఒకటి చెప్తే సరిపోతుంది కదా అని కొందరు ప్రశ్నిస్తారు. సత్యం ఒకటే కావచ్చు, కానీ మానవులు ఒకటి కాదు. అనేక రకాల బౌద్ధిక స్థాయిలు, అంటే వాళ్ళ వాళ్ళ బుద్ధి యొక్క శక్తి ఒక్కొక్కరికి ఒక్కరు ఉంటుంది. శక్తి అనే కంటే అభిరుచులు, లక్షణాలు అన్నీ చెప్పవచ్చు. ఎక్కువ శక్తి తక్కువ శక్తి అని కాకుండా వివిధ లక్షణాలతో అనేక మంది మానవులు ఉంటారు. కానీ ఆయా లక్షణాలు ఉన్న వాళ్ళకి తగ్గట్టుగా ధర్మం చెప్పడంతో వివిధ ధర్మాలు ధర్మానికి శాఖ ఉపశాఖలుగా విస్తరిల్లాయి. అలాంటి ఆ వేదం చెప్పినటువంటి సనాతన ధర్మాన్ని మనకు అందించడం కోసం, ఇంకా ప్రతి వారికి అందించడం కోసం, అంటే ఒక థియరీ ఉంటే ప్రాక్టికల్గా కేస్ స్టడీ అందించినట్లుగా వచ్చినటువంటివి పురాణములు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, మంత్రశాస్త్రాలు. ఇవి ప్రధానమైనవి. ఇవన్నీ కలుపుకుని మనం సనాతన ధర్మం అనాలి. అదే మనం శృతి స్మృతి పురాణానామాలయం అనే గురువులు నమస్కారం చేసుకుంటాం. అంటే శృతులు, స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, తర్వాత పురాణాలు, ఇంకా పురాణ ఇతిహాసాలన్నీ కలుపుకోవచ్చు మనం. కనుక వేద సమ్మతమైన ధర్మం మనకు అర్థం అవడానికి చెప్పినటువంటి గ్రంథములు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మన సనాతన ధర్మంతో కలుపుతున్నాం. కానీ ఇవన్నీ కలిపి ఇచ్చిన ఒకానొక జ్ఞానము, ఒకానొక జీవన విధానం, దీనికి సనాతన ధర్మం అని పేరు.